చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో గోడలు ఈ విధంగా అయిపోతూ ఉంటాయి. చేతులు పెడుతూ ఉంటారు. అలాగే పెన్సిల్ గీతలు కానీ పెన్ గీతలు కానీ పెడుతూ ఉంటారు కదండి. అవి పోవాలంటే అంత ఈజీగా పోవు. అందుకనే నేను మీషోలో ఈ మ్యాజిక్ ఎరేజర్ అయితే ఆర్డర్ పెట్టానండి. ప్యాక్ ఆఫ్ 3 అయితే వస్తాయి. 140 రూపీస్కి నేను తీసుకున్నాను. దీంతో మనం ఈజీగా గోడ పైన ఉన్న ఎలాంటి మరకలనైనా ఈజీగా పోగొట్టవచ్చండి. ఆ మ్యాజిక్ స్క్రబ్బర్ని వాటర్తో ఒకసారి పెట్టి తర్వాత ఆ వాటర్ని పిండేశాక గోడ పైన తుడిస్తే చాలండి, ఎలాంటి మరకలైనా ఈజీగా పోతాయి. దీంతో మనం గోడలనే కాదు, స్విచ్ బోర్డ్స్, కిచెను, అలాగే కిచెన్లో ఒక్కొక్కసారి మాడిపోతూ ఉంటాయి కదా, ఆ గిన్నెలను కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. స్విచ్ బోర్డ్స్ అయితే చాలా ఈజీగా క్లీన్ అయిపోతున్నాయి. చూడండి, వాల్ పైన ఉన్న పెన్సిల్ గీతలు ఎంత ఈజీగా పోతున్నాయో. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది ఆర్డర్ పెట్టుకోండి. మీ గోడకి ఎక్కువ పెన్సిల్ గీతలు ఉంటే మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, స్టవ్ను కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ స్విచ్ బోర్డ్ ఎంత బ్లాక్గా ఉందో చూడండి. నేను ఇలా 2 టైమ్స్ అన్నాను అంతే, చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఎవరికైనా లింక్స్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి, మీ ఇన్బాక్స్లోకి లింక్ అయితే వస్తుంది. మనం వీటిని ఎన్నిసార్లైనా రీయూజ్డ్ అయితే చేసుకోవచ్చు. అస్సలు మిస్ కావద్దు ఈ ప్రోడక్ట్ని అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి ఫ్రెండ్స్.